పద పద తొందరగా టైము. తిరిగి రండి అన్న, ముందుకు రండి, అందరు ముందుకు రండి. మీరు ఇంకెంత వెనక్కి పోతే మా వాళ్ళకి అంత. అందుకే ఎడంగా నుంచోండి, ఇట్లా నుంచోవాలి.
అన్న ము-
నువ్వే అరే కానీ
అన్న గీ గీ- గీ ఫోన్ కొంచెం వెనకకెట్టు బ్రదర్ జర. ఆ, చెప్పనీకే కదా అన్న.
వాళ్ళ పని
సో దీని ఫినిషింగ్ మెటీరియల్ చేయడానికి హర్యానా వాటి నుంచి రావడానికి వంద రూపాయలు అవుతుంది. మన స్టాఫ్ వంద రూపాయలు అవుతుంది. దాని ఇండస్ట్రీకి ఐదు కోట్లు అవుతుంది. ఒక సంవత్సరానికి మనం మూడు కోట్లు ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం. నేను
కట్టకొచ్చులే కేసు కాదు. ఇప్పుడు మనం ప్లాంట్ పెడితే ఆ ప్లాంట్ కెపాసిటీకి తగ్గట్టుగా నీ దగ్గర మెటీరియల్ ఉండాలి కదా.
విజయ్ విజయ్
మొత్తం మీద ఏమేమి చేస్తారు మీరు అమ్మా? ఎంత వస్తుంది మీరు రోజుకి? పన్నెండు వేలు నెలకి. ఇంకా కొద్దిగా పెంచాలిగా మరి. ఆదర్శం. వీళ్ళ వేజ్ మట్టికి తక్కువ ఉండొద్దు.
అన్నా ముందు అన్న.
ఓం సహస్ర నమస్కారం. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రార్చ సహస్రపాత్ పశ్చాద్భూతముతో పురః యత్పురుషేణ విష్ణునా తేన దేవా సాధ్యా సంతి దేవ.
అయ్యగారు నడవాలి.
చెయ్యి చెయ్యనది నన్ను నువ్వు ఎందుకు?
Sir sir అమ్మా సార్ సార్.
కోపం ఉంటాడా? ఎక్కువ కోపం ఉంటాడా? నన్ను బెదిరించాడు. బెదిరించి ఇది ఇస్తేనే రా, లేకపోతే లేదని చెప్పారు. మా లక్ష్మి గారికి చెప్తే పాపం వెంటనే శాంక్షన్ చేశారు. నిన్ననే జీవో ఇచ్చారు. ఇవాళే శంకుస్థాపన జరిగింది. ఓకే ఓకే రెండు సెక్రటరీ గారికి రైట్. అందరికీ నమస్కారం. చెప్పకుండా ఎమ్మెల్యే గారు చాలా ప్రోగ్రాంలు పెట్టారు కాబట్టి దయచేసి మెయిన్ ప్రోగ్రాంకి వెళ్ళాలి కాబట్టి ఎమ్మెల్యే గారు వనపర్తికి సంబంధించి ఏది అడిగితే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉందని మాత్రం చెప్తున్నా. కాబట్టి దయచేసి ఎంపీ గారు కూడా కేంద్రం నుంచి మాకు రావాల్సిన గోడౌన్స్ కావచ్చు, లేకపోతే చేనేత కార్మికులు కావచ్చు, ఏ స్కీమ్ ఉంటే ఆయన కూడా కేంద్రంలో అనుభవం కలిగినటువంటి ఎంపీ గారు, కేంద్రంలో ఏం తీసుకురావాలా, ఎట్లా తీసుకురావాలా అనేది కూడా తెలిసినటువంటి ఎంఎంపీ ఎంపీ గారు ఉండటం మన అదృష్టం. అదేవిధంగా సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి చెన్నారెడ్డి గారు మాకెప్పుడు కూడా వ్యవసాయ శాఖకు సంబంధించి సలహాలు ఇస్తుంటారు. ఆయన చెప్పినట్టుగా ఈ నియోజకవర్గానికి ఉన్నటువంటి చరిత్రని, గౌరవాన్ని, మర్యాదని కాపాడుకుంటూనే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని శాఖల్లో అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించడానికి నిన్ననే ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు సంబంధించి కార్యక్రమానికి వచ్చారు. ఈ జిల్లా బిడ్డ మీకు ముఖ్యమంత్రి అవటం, బూర్గుల రామకృష్ణారావు గారి తర్వాత అనేక దశాబ్దాలుగా మీకు మళ్ళీ అవకాశం వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని, పార్టీని, ముఖ్యమంత్రిని, అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, వాళ్ళని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత, మీ ఆశీర్వాదానికి తగ్గట్టుగా వాళ్ళు పనిచేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మా అందరి మీద ఉంది. అదేవిధంగా అధికారులు కూడా మీరు ఏం చెప్తే అది ప్రజా ఉపయోగమైనటువంటి పనులు చేయటానికి ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు లేకపోయినా, కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు లేకపోయినా స్వశక్తితోటి ఈ ప్రభుత్వం మీ ముందుకు వచ్చి అన్నటువంటి గ్యారంటీలన్నింటినీ కూడా వీలైన కాడికి, శక్తి ఉన్న కాడికి భగవంతుడు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అధికారాన్ని ప్రజల కోసమే వాడతామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అది వ్యవసాయ రంగం కావచ్చు, నీటిపారుదల రంగం కావచ్చు, ఏ రంగమైనా ఈ జిల్లాకి ఎంత చేసినా కూడా ఈ జిల్లా ప్రజల రుణం మేము తీర్చుకోలేం. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఆ వెసులుబాటు కూడా ఇచ్చాం. అవసరమైతే మీ ప్రజాప్రతినిధులు అడిగినటువంటి ప్రతి పని నువ్వు చేసుకో, ఈ జిల్లా అభివృద్ధి జరగాలి. గతంలో కొంత ఇబ్బంది పడింది, జరుగుతున్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేసుకోవాలి. ఎక్కువ అధిక వ్యవసాయ భూమి కలిగినటువంటి జిల్లా మహబూబ్ నగర్ జిల్లా. గతంలో దీనికి పాలమూరు జిల్లానో లేకపోతే వలసలు పోయే జిల్లానో.
కానీ భవిష్యత్తులో ఈ నాలుగు సంవత్సరాల తర్వాత పక్క రాష్ట్రాల నుంచి కానీ పక్క జిల్లాల నుంచి కానీ మహబూబ్ నాయకుడికి వలస రావాలి తప్ప ఈ జిల్లా వాసి ఎవరు కూడా బయటికి పోయే పని లేకుండా ఈ రైతాంగాన్ని, చేనేత కార్మికులను కాపాడుకునేటటువంటి బాధ్యతని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా. ఎక్కువ.